దొరికాయి కదా.
అంతే సార్.
అనగనగరాగమతిశయల్లుచునుండు, తినగ తినగ వేము తీయనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. చంపదగిన ఎట్టి శత్రువు తన చేత చిక్కెనేని కీడు చేయరాదు, పొసగ మేలు చేసి పొమ్మనుటె చావు విశ్వదాభిరామ వినురవేమ. రాళ్ళు పూజ చేసి రాజ్యము తిరిగియు కానలేరు ముక్తికాంతనెప్పుడు, తాను ఉండు చోడ దైవమ్మునుండడా విశ్వదాభిరామ వినురవేమ. రామనామ పఠన చే మహి వాల్మీకి పాపి బోయుడయ్యు బాపడయ్యే, కులము ఘనము కాదు గుణమే ప్రధానము విశ్వదాభిరామ వినురవేమ. గురుని శిక్ష లేక గురుతెట్లు కలుగును అదునికైన వాణి అప్పకైనా, తాళపు చెవి లేక తలుపెట్టులోడునో విశ్వదాభిరామ వినురవేమ. నిక్కమైన మంచి నీలమొకటి చాలు తలుగు బెలుకురాళ్ళు తట్టెడేల, అరయ్య పద్యమరయ్య చాలదా ఒక్కటి విశ్వదాభిరామ వినురవేమ. ఆలు రంభయైన అతి శీలవతి అయిన జార పురుషుడేల జాడమాను, పాలు త్రావు కుక్క పరిగెత్తిపోవదా విశ్వదాభిరామ వినురవేమ. మగడు మదనుడైన మంచి కాపురమైన సహజ గుణమేల మానుజారకాంత. మాలవాడ కుక్క మరిగిన విడుచునా విశ్వదాభిరామ వినురవేమ. కాని వాని తోడ కలసి మెలంగిన హాని వచ్చు ఎంత వానికైనా, కాకి గూడి హంస కష్టంబు పొందదా విశ్వదాభిరామ వినురవేమ.
కాని వాని తోడ కలసి మెలంగిన హాని వచ్చు ఎంత వానికైనా, కాకి కూడి హంస కష్టంబు పొందదా విశ్వదాభిరామ వినురవేమ. ఓర్పులేని భార్య ఉన్న ఫలంబేమి, బుద్ధి లేని బిడ్డ పుట్టి ఏమి, సద్గుణంబులేని చదువది ఏలరా విశ్వదాభిరామ వినురవేమ. బ్రహ్మమనగ వేరే పరదేశమున లేదు, బ్రహ్మమనగ తానే బట్ట బయలు, తను తానెరిగిన తానే పో బ్రహ్మంబు విశ్వదాభిరామ వినురవేమ. సుగుణవంతురాలు సుదతి అయ్యుండిన బుద్ధిమంతులగుచు పుత్రులొప్ప, స్వర్గమేటికయ్య సంసారికింకను విశ్వదాభిరామ వినురవేమ.
Okay sir.
నా పేరు మూల మల్లికార్జున రెడ్డి. నేను వైఎస్ఆర్ జిల్లా రచయితల సంఘం అధ్యక్షుని. కాటూరు ఏమిది యూట్యూబ్ తెలుగు ఛానల్ను మీరు అంతా లైక్ చేయండి.